హే గాయ్స్, ఇలా మేము పాలవాకి వెళ్తున్నాం బై వాక్. అడవిలోకి వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం. అడవి అంటే అడవి కాదు, చిన్న గ్రౌండ్, అది ఇప్పుడు అడవిగా మారింది వర్షాకాలం. వెళ్తున్నాం.
ఆ గైడ్ని చూసి ముంగట గైడ్ పోతున్నాడు.
ఇక మా గైడ్ని చూస్తారా చూడండి, ఆ దూకిన పర్సనే మా గైడ్. ముళ్ళ కంపలు. ఇంకా
ఆ గంజిపిండి తీసుకో, గంజిపిండి నాకు కట్టిన తీసుకో. మీకేం తడిసినా ఏం కాదు, గొడుగు సేఫ్టీ ఉండాలి.
ఇట్లా పొలాలకి వెళ్ళి వెళ్తుంటే ఉంటుంది. చూడండి చూడండి.
మీరు రాంగ్ డైరెక్షన్ నడుస్తారా?
అంటే
రాంగ్ డైరెక్షన్ నడుస్తారు.
ట్రైన్ ఎటు పోతుందిరా?
ట్రైన్ మీరు పోయే బాట మీదకి వెళ్ళి వస్తుంది.
మరి కరెక్టే పోతాను. మన ట్రైన్ లెక్క ఎట్లా పోతుంది?
ఓ పిచ్చోడా, ట్రైన్కి ఆపోజిట్ డైరెక్షన్ నడవాలి నడుస్తుంది.
పోతాం కదా. ఉంటుంది కదా.
ఇటు రోడ్ లేనట్టుంది.
మళ్ళీ
వాతావరణం చాలా క్లిష్టంగా మారుతుంది. మనం తొందరగా మన గమ్యాన్ని చేరుకోవాలి.
ఇష్టంగా మారుతుందారా? ఏంటిది?
కాలం గడిచిన కొద్దీ మన ముంగడుకుంటుంది.
గమ్యం ఎక్కర్రా? ఇప్పుడు గాలి అయిపోతుందా?
ఈ సొంటి ప్రదేశాలు మనం చూసి ఆచితూచి అడిగాను. పొడవాకు దాంతో చెప్తాను. ఆ సీతకోక చిలుకలు
కాదు సింగరేణి.
సింగరేణి సింగరేణి
సింగరేణి
కరీంనగర్ పోతుంది అదే.
పుషార్ పుల్ రెండు కలిపి పెడితేనే పుష్పుల్.
కామెంటరీ ఏవరా సాయి?
నువ్వు ఏ రాదురా, నేను చేసిన కొద్ది నువ్వు నన్ను ఏమో డాగుదేం వాడుతున్నాను.
సరే ఏమన్నా చేయరా, చేయరా, ఏమన్నా చెయ్యి చెయ్యి.
ఏదో చేద్దాం అనుకుంటా ఫెయిల్ అయిందిరా. కరెక్ట్ తప్పులే అదే.
చెయ్యి గజాలు.
ఇక్కడ మనగడ కూడా ఉన్నట్టుంది, మనగడ సాధిస్తున్నారు. మన వెనకట చెప్పు వంశీ,
ఏం చేస్తారా?
ఆదివాసి.
వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయం ఎప్పుడు చేస్తారు? ఇయ్యాలనే చేస్తారు ఏంది?
ఒకటి మనకి జనసంచారం కూడా కనిపిస్తుంది.
రెండు బండ్లు ఉన్నాయి.
రెండు బండ్లు ఉన్నాయి,
జనసంచారం లేదు కానీ బండ్లు అవుతున్నాయి.
భూచక్ర వాహనాలు అంటారు కదా అవి? భూచక్రాలు.
ద్విచక్ర.
చెప్పు, ఇద్దరు మనుషులు మంచి పోవారా?
చెప్పురా.
ఒక్కొక్కట
అదే అదే ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఇచ్చారు.
ఫస్ట్ మరిలా గుంపు గుంపుగా ఉంటాయి. ఓ నారు గుంజుకొచ్చి అట్లా పెడతాడు, అక్కడోటి అక్కడోటి అలక అవుతుంది.
అయితే
అట్లా నాట్లు నాటుతారు చూసినావా, అట్లా ఈజీగా అవుతుంది అన్నట్టు.
పనా
ఇప్పుడు వాళ్ళకి ఆ ముద్ద అంది ఉందా, ఆ ముద్ద అందిన కాడ పెట్టుకుంటూ పోతారు ఇక క్రమంగా.
ఎంత టైం పడుతుంది అంత పెట్టడానికి?
రోజు పడుతుంది.
పొలాన్ని బట్టి. ఇటు రానైతే వచ్చినాం కానీ వాటర్ ఫ్లో ఏమి అనుకున్నంత లేదు. మొన్న బొక్కగుడ్డ సైడ్ వెళ్ళినాం, అక్కడ ఫ్లో బాగుండే.
పొలానికి పోయేటి కావచ్చు. బలే
వైర్లు, కరెంటు వైర్లు
కానీ నారిస
తీసినప్పుడు మేకలు అమ్ముతావా?
మనకి ఏం నచ్చింది దాంట్లో ఫస్ట్
ఎత్తుకోమనరా, నేను యూసుడితో వారిపోతాను అవి. ఈడెవడో మా వేసేటట్టున్నాడు.
ఫ్లో ఉన్న వస్తే ఫ్లో లేదు ఫ్రెండ్స్,
అంతకుముందు ఎక్కువ ఉండనా?
అడవికి ఎక్కువ ఉండే.
నేను నీదికే చూస్తాను. నన్ను తినోళ్ళు
అన్నా అరే గాలాలు పట్టుకొస్తాయి. ఇదే మా పల్లవాగు. చేపలు పడుతున్నారు. పవర్ కట్ చేసిరట వైర్లు.
తవర మేక ఒకటి
వద్దురా,
ఈ రోడ్ తీదేమన్నా గేట్ పెడతారా?
ఫంక్షన్ పెట్టచ్చు పెద్దది.
ఏం తెలియదు, కడతారు మరి. గేట్ గిట్ల పెడితే అల్కా ఉంటుంది కదా మెయిన్ రోడ్. పెట్టరా అట్లా?
మనకి పైసలు బొక్క గవర్నమెంట్.
ఇటు కూడా చిన్న ఫ్లైఓవర్ వేపిస్తే ఆరామ్స్ ఉంటుంది.
అదే అదైతే ఇక
డెవలప్మెంట్ మంచిగా అవుతుంది.
హైదరాబాద్ పెడితే మంచిగా అటు ఇటు చూడటానికి.
గేట్లు పడకుండా మంచిగా, కానీ అది వేస్తే ఎప్పుడన్నా వచ్చేటోళ్ళు.
అలకా అటు నుంచి ఇటు అలకా అంతే. ఏమున్నాయి ఉన్నాయి అన్నీ అటే ఉన్నాయి, ముంగడికే ఉన్నాయి. కానీ ఇది వెనక అయిపోయేసరికి ఆ పొట్టేలు ఎన్ని సంవత్సరాలు దగ్గర పెద్దది?
పోతుందా?
రెండేనా?
కానా నీకు? మా చిన్నప్పుడు అంటే ఇంత పైకి లేచేదాన్ని బాగు.
ఏంటిది మీ చిన్నప్పుడు?
ఇప్పుడు కాదు నాకు.
బ్రిడ్జ్ కిందకు ఉండే కావచ్చు ఇంకా,
ఇంకా బొచ్చడు రాళ్ళు ఉండే ఇలా, రాళ్ళు ఏం లేవు.
అందుకే రాళ్ళ బాగా వచ్చింది ఇప్పుడు.
నేను చిన్న ఘోరం రాళ్ళు ఉండే, మొత్తం రాళ్ళే.
నేను బ్రిడ్జ్ కొత్తగా అయినప్పుడు వచ్చిన.
ఈ బ్రిడ్జ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
ఈడికి వచ్చిన
ఏదైనా అన్నగానే లేచి అన్నీ లేస్తాను, పండగ లేపించింది.
అదో అలా ఇది ఇంకా పెద్ద కొమ్మలు చూసినావా? నీకు ఎంత ఉంటుంది ఏజ్?
2 years.
అంతే 2 years అని చెప్తలేడా? అదే నేను అడిగి
అది వచ్చి పోతుంది ఇక దగ్గరకు వస్తాను. మా వాళ్ళు ఎదిపోతాడు.
దాని తలకాయ మీదకి పోయి గిట్లా అనుకో.
Mister Srinivas, what's your opinion on this? మనం మిస్ అయినాం ఫ్లో.
నిన్న మొన్న కొంచెం అంతా చెట్లు వంగిపోయినాయి. మొన్న అక్కడ రాళ్ళ దగ్గర వచ్చినట్టు ఆడదాకా ఉండే ఫ్లో అక్కడ దాకా లాస్ట్.
అరే ఏంద్రా ఇది అప్పటి నుంచి నిన్నే కూర్చుంది సాయి. ఏం పెట్టినావు సాయి? ఏమైనా చేసినావా? మాయ మాత్రం ఇప్పుడు తిరుగుతుంది నువ్వు చూసినాక
పోతానే వాళ్ళ ఓనర్ పోతానేమో.
మనం అట్లా దిగచ్చు. మీరు ఇట్లా ఎక్స్పీరియన్స్ చేయాలంటే అట్టకెళ్ళి దిగచ్చు.
సిగ్గుతోటి తిరుగుతుంది.
కాలు కడుక్కోతాం.
వద్దురా,
జాగ్రత్త
మనకు అసలు అవుతారా?
రాళ్ళు బొచ్చడు రాళ్ళు ఉండే, రాళ్ళే కనబడుతుంది.
అలా అందరు పోతా, మీరు ఊరా?
పోతే ఒకటే గొడవ వస్తుంది.
ఇక దాదాపు మళ్ళా ఈ రోడ్ మీదకి వెళ్ళి సీదటు మా నేషనల్ హైవేకి ఎక్కిస్తారు మా వాళ్ళు. పోతాను ఇక.
నడుచుకుంటూ పోతా అంటే ఇంటర్నేషనల్ హైవే కూడా ఎక్కిస్తా నేను.
ఇంటర్నేషనల్ హైవే కూడా ఎక్కిస్తారట అంతే.
నేషనల్ హైవే మొన్న కానీ అరే
టైం రైడ్ కూడా పోతారు. ప్రభుత్వం వచ్చింది. బోరెడ్డి బక్కయ్య రాధమ్మ గాలగిన
నాకు రెండు
మనం కూడా మన 10th అయిపోతాం. శ్రీనివాసం కూడా పట్టించుకోవాలంటే అంత డెడికేషన్. ఓన్లీ బోర్డుకే తెలవాలి, బుక్కే తెలవాలి, ప్యాడ్కే తెలవాలి, పెన్కే తెలవాలి.
అందుకే అంత బస్ అద్దాలు అంత అద్దాలు వచ్చినాయి.
అదే మరి. కానీ షాక్ ఏంటంటే పక్కన నాకు కూడా చెప్పలేదు.
ఏంటిదిరా?
నేను అంత ట్రై చేస్తాను,
వన్ టేబుల్
నేనే షాకు.
అంత హార్డ్ వర్క్ అని చెప్పి అందరికి పార్టీ ఇచ్చి నాకైతే ఇవ్వలేదు.
అంత కష్టపడి దూకితే మంచి. అలా తమ్ముడు కూడా మోసం చేసిండు నన్ను.
నేను ఎవరికి ఇచ్చిన పార్టీ?
నా నువ్వు ఏదంటే అది.
ఈడు మనకు బీటెక్ పార్టీ ఇయ్యలే. వాటవర్ సాయి.
అందులో పోయి
మనసిప్పుడు మబ్బులోని జ్వాల.
వర్షం పడుతుందిరా.
వర్షం స్టార్ట్ అవుతుంది.
ఇంకా గొడుగులు పక్క
ఒక పాట గుర్తుకొస్తుంది, ఓ సాబుల్లా వర్షంలో తడిచాము ఇలా ఇలా. ఇంకోటి మన the great artist hero Chiranjeevi కూడా ఒక పాట పాడాడు, వాన వాన వెళ్ళు వాయే వావ్ సాంగ్ అయితే అద్భుతం. సీను సీను నాకు అది తెలియదు, నువ్వు వాడు.
తర్వాత లిరిక్స్ వాడవరా? ఈడే అయిపోయింది ఇప్పుడు.
అవో యా మామిడి తోట, మామిడి తోట
బాగుందిరా ఇది కదా, సమ్మర్ కావాలి.
రానియరు కావచ్చు సమ్మర్లో అయితే రానిస్తారు అనుకుంటాను సీన్ మనం.
మొత్తం అయిపోయింది. గిల్ల మామిడి తోటలో మొత్తం వంట చేసుకుంటున్నా.
లైలా
అరే
ఎప్పుడు అయినా పోతే ఫోన్ చేస్తాడు, అత్త ఫోన్ చేస్తా అంటాడు.
ఏ చేసుకున్నాడు, అక్కడ చేసుకున్నాడే,
అదే ఎక్కడరా?
లోపల కూర్చో.
ఇక్కడ చేసుకున్నాడు. అల్లనే కాచేటు
అల్లనేరేడు షేడు
అరే మన దగ్గర ఇవి దొరికాయారా పండు?
ఏంటి ముంజకాయలా
తాటి పండు ఇవి మన ఆంధ్రాలో దొరుకుతాయి పండు
అది బెల్లం లెక్క ఉంటుంది.
ఉడకబెట్టుకొని తింటారు.
అరే అది రా, అది మన ఫిదా సినిమాలో వస్తుంది చూసినావా? కాదు, దాన్ని ముంజనారో ఏదో అంటారు దాన్ని.
అది మొత్తం పండు పండు అది కాదు.
పొడుగు పొడుగు వస్తుంది.
ఫంక్షన్ అలా
మామూలుగా
ఫంక్షన్ హాల్.
చెయ్యొద్దు, మనం 100K అయినా చేసుకుందాం, అర్థమైందారా?
కొలెస్ట్రాల్ మంచిది కొంచెం.
ఏ వర్షం పడుతుంది ఈ ఒసాంబులా. అవో సప్పుడు విన్నారా ఫ్రెండ్స్?
చెప్పురయ్యా కొనిస్తా.
యూట్యూబ్లో పెట్టు అంతా.
మంచి పాట అయిపోరా పెడదాం.
నేనే మంచిది అన్న లేదు కాకుండా
పెళ్ళి చేసుకొని ఏ ఫంక్షన్ హాల్ అయితే
ఇది మొత్తం నీవే చూసిన.
చూసారు ఫ్రెండ్స్, మునిగిపోయిన ప్రాంతంలాగా చాలా బాగుంది.
ఇప్పుడు రిపోర్టర్ ఎట్లా ఇస్తారో అట్లా ఇవ్వాలి.
మన ఇట్లా తవ్వంట అంటే వాయిల్ చెట్లు ఉంటాయి. ఆ వాయిల్ చెట్ల లేత మొగ్గలు ఉంటాయి చూసారా? దాన్ని ఏం చేయాలంటే నలవాలి, మంచిగా నలిసి వాటర్ వచ్చేసి నలిసి స్మెల్ విరవండి, తడివి తొందరగా పోతుంది. చిన్నపిల్లలకు కూడా ముద్ద కట్టి ఇక్కడ కడతారు, విరవనికి ఈజీగా ఉంటుందని. ఇది విరిస్తే మన సర్ది అన్నీ పోతాయి.
ఏ ఇది కూడా బాగానే
నాన్నగారు పుట్టేస్తారు
ఆల్మోస్ట్ మెయిన్ రోడ్ ఎక్కేసినాం మనం. ఇది నేషనల్ హైవే, కొత్త నేషనల్ హైవే. చెప్పారు దీని గురించి, నాకు తెలియదు.
నాకు
నువ్వే చెప్పినావా నిమిషం అది ఏ కూడా చెప్పు అసలు.
ఇద్దరు పోయటం తెలుస్తుంది మనకి.
కాదురా, వాసన ఘోరంగా ఎంత.
అవి ఇవిరా. దాదాపు 3 కిలోమీటర్లు నడిచి పల్లీలు కొనుక్కొని పోతాను. పల్లీల గురించి ఇటు దాకా వచ్చినట్టున్నది.
మనిషికో ప్యాకెట్, మనిషికో ప్యాకెట్.
మనిషికో ప్యాకెట్.
తిన్నాడు, వారేసిండు ఆల్రెడీ.
అరే,
ఆడోడు వారేసిండు
అందరు ఇంకో ప్యాకెట్ ఉంది.
అందరికి. ఇంకా అది నాది, అది నాది అది.
అందరు షేర్ కొట్టలేరా?
రే నాకు పల్లీలు ఇయ్యలే, టైం తేడమేడ వేయలే రాడు.
ఇచ్చినప్పుడు తీసుకోవాలి, మనం తీసుకో.
నాకు ఏడిచ్చిండు ఆడు తీసుకోనికి. ఇయ్యవరా సీను.
ఏ పల్లీలు లేవురా? పల్లీలా?
అదే ఇది కాదు, ఉడకబెట్టిన ఉంటాయి, ఉడకబెట్టిన కాలుతుంది.
పచ్చి బఠానీ మంచిగా ఉంటాయి. అవి కొన్ని అవి ఎట్లా
చాయ్
అది తీసింది జేబులోకి వెళ్ళి ఇప్పుడు.
ఏంటి పల్లీలా?
ఇంత అన్యాయం ఉంటుందారా? చెప్పురా అందరూ ఇలా దా వీడియో.
మనం కొనుక్కొస్తున్నాం పాలు మెక్క వంశీ దారా వంశీ
నాకు సంబంధం లేదు.
వంశాలు కొనిస్తాడు అయితే బా.
అన్యాయం చేసింది కాబట్టి నువ్వే కొనియాలి.
అన్యాయాన్ని నిలదీద్దాం.
అది తింటుంది, అదే చింతకాయ వస్తాను
లొట్టలై
అంటే ఉన్నదిరా.
మబ్బులు మాత్రం తీవ్రంగా వచ్చినాయి.
వర్షం పడుతుంది, అయినా నడుస్తున్నాం.
వర్షం కూడా స్టార్ట్ అయింది ఆల్రెడీ.
తగ్గేది లేనట్టు ఇంటికి పోతాను.
ఇంటి అయినాక మింగులే. వెళ్ళి దాదాపు 2 గంటలు అవుతుందారా?
ఎక్కువైతే మనం ఇంకా అటు పోలే ఆరా బీదును
2 గంటలకు ఎక్కువ అవుతాం.
ఇక తాతేమో చేస్తాడు కదా
తినుకుంటూ పోవాలి. తాత మేకలు కాస్తాడు, ఏం చెప్తారా?
మేకలు అసలు
అవేమో అన్నది నాకు అర్థం కాదు.
మేము అర్థమయ్యాడు మరి నువ్వు అంటావు.
అట్లా అనాలి, సాటిస్ఫై చేయాలి. అలా ఉండ బాధపడతారు మనకు అర్థం కాలే అంటే.
దాని ఇస్తాను రా వీడియోని రెండు ఇక్కడ.
పోనీ నేను అన్నది కూడా ఇదే
సంబరం సంబరం.
అదే కానీ ఇది మనది
బ్లాగ్ లెక్క మంచిగా ఉంటుంది.
ఇంకో పల్లీలు
అద్దు
మనది పెద్దగా పెట్టాలి అయ్యా.
పల్లీలు.
అద్దు
అరే చూసేటోళ్ళకి అది కనిపించాలి కదా.
మనకు పెద్ద, మనం పెద్ద ఉండాలా చిన్న ఉండాలా
ఇది ముచ్చట. పోనీలే, తెలియదు కదా.
అంతే ఫ్రెండ్స్. టాటా.
అంతే ఫ్రెండ్స్.
ఇంటికైనా మళ్ళీ రికార్డ్ చేసి పెడతాం.
ఈ వర్షం కూడా ఎక్కువ పడుతుంది, సెల్లు తాగుతుంది. బాయ్.
మళ్ళీ కూడా అయిపోయినాయి.
పల్లి కూడా అయిపోయినాయి. నెక్స్ట్
thank you తినాలి ఇప్పుడు.
ఆడ పేటిఎం నెంబర్ కొడతాం, తల రూపాయి దానం చేయాలని పెట్టు.
ఇదే నాయ నేను ఇయ్య. ఇగో ఇవి పట్టుకో, పల్లీలు కొడితే వాళ్ళు నా దగ్గరికి వస్తాడు.
చెప్పు నువ్వు.
ఇలా.
Yeah.